ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మనలో చాలా మందిలో ఒక క్రూరమైన హృదయము గల తిరుగుబాటుదారుడు నివసిస్తాడు. ఎవరైనా మనలను ఉపయోగించుకుంటే మనలో ఉన్న ఆ క్రూరుడు దానికి ఏమాత్రము ఒప్పుకోడు. మనలను తరచుగా ఉపయోగించుకుంటున్న వారిపై పగ తీర్చుకోవటానికి ప్రయత్నిస్తాడు. ఆ క్రూరుడు మీ హృదయాల్లో ఉన్నాడో లేదో ఒక్కసారి నేను చెప్పిన విషయాన్ని బట్టి చెక్ చేసుకోండి. మీకెవరైనా ఏదైనా ఒక పని చెప్పారనుకోండి, ఆ పని చెప్పిన వారు మీకన్నా వయసులో పెద్దవారైనా వారు మీకు ఆ పని చెప్పిన వెంటనే మీలో ఒక విధమైన వ్యతిరేక భావము కలుగుతుంది. ఈ పని చేయటానికి నేనే దొరికానా? ఈరోజు నేను ఈ పని చేస్తే ఈ వ్యక్తి నన్ను రోజు వాడుకుంటాడు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలు. గనుక ఇప్పుడే నేను చెయ్యలేనని చెప్పేస్తే ఇక నాకెప్పుడూ చెప్పడు అనే ఆలోచనల మధ్య మనము మనకు ఆ పని చెప్పిన వానికి లోబడము. ఈ విధమైన అవిధేయత మనలో ఉన్నటువంటి క్రూరుని పని. అయితే క్రైస్తవ్యములో అలాంటి క్రూరునికి చోటు లేదు. యేసు ప్రభువారు తన పర్వత ప్రసంగంలో రెండవ మైలును గురించి మాట్లాడారు. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. యేసు చెబుతున్నటువంటి ఆ మైలు దూరం ఏమిటో యేసు మాటలు వింటున్న వీక్షకులకు తెలుసు. ఎందుకంటే యూదులను రోమన్ సైనికులు అప్పుడప్పుడు ఒక మైలు దూరము ఈ సామాగ్రిని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తూ ఉండేవారు. దానిని యూదులు తిరస్కరించేవారు. ఇప్పుడు యేసు ప్రభువారు ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ, ఎవరైనా నిన్ను ఒక మైలు దూరం రమ్మంటే 2 మైళ్ళు వెళ్ళుము. అంటే సైనికుడు తన సామాగ్రిని ఒక మైలు దూరం మోయమని అడిగితే దానిని 2 మైళ్ళు మోయండి అని యేసు ప్రభు యొక్క బోధ. ప్రియులారా, రెండవ మైలు అనగా బాధ్యతకు మించిన సహాయం అన్నమాట. సాధారణంగా మనందరము మన బాధ్యత ఎంతవరకు ఉంటుందో అంతవరకే పనిచేస్తాం. అంతకు మించి పని చేయటమే రెండవ మైలు. మనము ఆ విధంగా ఇతరుల పట్ల ఉన్నప్పుడే ఇతరులను మనము క్రీస్తులోనికి నడిపించటానికి వీలుంటది. వాచ్మెన్ నీ గారి జీవిత చరిత్ర నేను చదువుతున్నప్పుడు ఆయన జీవిత చరిత్రలో ఒక సంఘటన నన్ను ఆకర్షించింది. యేసు ప్రభు వారు నమ్ముకున్న ఒక రైతు ఉన్నాడట.
అతని పొలము ఎత్తులో ఉండింది. అతని పొలమును ఆనుకొని పల్లమున మరొకని పొలము ఉండేది. ఎత్తులో ఉన్న తన పొలానికి నీరు పెట్టడానికి అతడు చాలా కష్టపడేవాడు. రాత్రంతా గుళ్ళతో తోడి తన పొలానికి నీరు పెట్టేవాడు. అతడు అలాగ తన పొలానికి నీరు పెట్టి ఇంటికొచ్చి మళ్ళీ తన పొలానికి వెళ్ళేసరికి తన పొలములో అతడు పెట్టుకున్న నీరంతా దిగువ పొలములో ఉన్న రైతు తన పొలములోనికి మళ్లించేసుకునేవాడు. ఇది చూసిన ఆ క్రైస్తవుడు మరుసటిసారి దిగువనున్న తన పొరుగువాని పొలానికి నీరు తోడి ఆ తరువాత తన పొలానికి నీరు తోడాడు. ఈ విషయాన్ని చూసిన తన పొరుగువాడు పరమనాస్తికుడు అయినప్పటికీ ఇతడు చూపించిన దేవుని ప్రేమను బట్టి వీరి యొక్క మీటింగ్కి హాజరయ్యాడట. అనతి కాలములోనే అతడు క్రైస్తవ్యాన్ని స్వీకరించాడు. రెండవ మైలు సహాయము కొందరిని క్రీస్తులోనికి ఆకర్షించటానికి కారణమవుతుంది. అలాగే చెడుపై విజయం సాధించటానికి ఏకైక మార్గము కూడా రెండవ మైలే. ఇటువంటి సద్గుణాన్ని దేవుని బిడ్డలు అలవరుచుకున్నప్పుడే మనము క్రీస్తులోనికి అనేక మందిని ఆకర్షించగలం. ఈరోజు ఎవరైనా మిమ్మలను పిలిచి ఈ పని చెయ్యండి అని అప్పగించినప్పుడు మీరు సంతోషంగా ఆ పని చేస్తూ అంతకు మించి అదనంగా పని చేయుట రెండవ మైలునకు సూచనగా ఉంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందన. మీరు చెప్పినటువంటి ఆ పర్వత ప్రసంగములోని ఆ రెండవ మైలు జీవితాన్ని మేము మాకు సాధ్యమైనంత వరకు అనుసరించి నీ ప్రేమను చూపించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.